హాయ్ అండి, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇక్కడ మా పొదిలిలో అయితే కొత్తగా రైల్వే ట్రాక్ కట్టారండి. అదైతే ఒకసారి మీకు కూడా చూపిద్దాం మన సబ్స్క్రైబర్స్ కూడా అని చెప్పేసి మేమైతే అక్కడికి వెళ్తున్నాము. ఎట్లా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. మేమైతే మా జూనిగాడు పుట్టక ముందు వెళ్ళామండి. చాలా రోజులైంది. అది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు వెళ్ళాము, బ్రిడ్జి దగ్గర అట్లా ఉన్నప్పుడు, బ్రిడ్జీలు అవి కడుతున్నప్పుడు వెళ్ళాము. ఇంక ఇప్పుడైతే ఆల్మోస్ట్ పూర్తి అయిపోయిందండి. ఇంకా మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు వచ్చాము. మా జూనిగాడు పుట్టి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు వచ్చాము మేము, మా బాబుని కూడా తీసుకొని. ఇంకా మన రైల్వే స్టేషన్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీరు కూడా చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు ఎంత బాగున్న రైల్వే స్టేషను ఇంకా రైలు తిరిగితే మనమైతే చూడలేము. ఇంకా ఆ తర్వాత కూడా ఒకసారి రైలు అవి తిరిగిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి వచ్చి మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే నేను వీడియో తీస్తూ వెళ్తున్నానండి. మా వారిని హాయ్ చెప్పమంటున్నాను. మా ఆయనేమో పిచ్చి బాగా ముదిరిపోయింది నీకు వీడియోలు తీయడంలో అని చెప్తున్నాడు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే నేను సండే రోజు తీశాను. నాకు వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయడం అయితే కుదరలేదు, ఇప్పుడు కుదిరిందండి. అందుకని నేనైతే వీడియో తీసి మీకు పెడుతున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చి. ఇంకా మా బాబు కూడా వీడియోస్ పెడుతున్నాను కదండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కమెంట్ చేయండి. వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. అదిగోండి, మాకైతే అస్సలు దొరకడం లేదు, పరిగెత్తుతున్నాడు. వాడికి స్లిప్పర్ వేయలేదండి స్లిప్పర్స్, ఎందుకంటే వాడు ఒక చెప్పు ఇడిచేసి ఒక చెప్పు వేసుకొని తిరుగుతున్నాడు. అందుకని వాడికి చెప్పులు వేయకుండా వచ్చాము. మళ్ళీ ఆ వీడియో చూసి బాబుకి చెప్పులు కూడా వేయకుండా తిప్పుతున్నారు అని చెప్పేసి అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను నేను. ఇక్కడైతే టికెట్ బుకింగ్ కౌంటర్ అండి, అక్కడున్నాం మేము. చూడండి ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటాను. ఇక్కడైతే ప్యాసింజర్లు కూర్చునేదండి, వెయిట్ చేస్తుంటారు కదా రైలు కోసం. ఆల్రెడీ కొంతమంది వచ్చారండి చూడటానికి. వాళ్ళైతే అక్కడ ప్యాసింజర్ లాగే కూర్చొని ఉన్నారు వెయిట్ చేస్తున్నట్టు రైలు కోసం. ఇంకా అంత పూర్తి అయిపోయిందండి. చూస్తా కొంచెం దూరంలో వాటరు అవన్నీ ఉన్నాయి. అంటే వీటి కోసం ఇక్కడ మట్టి వేయడానికి తీసిన గుంతలు అవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా అటు సైడ్ అయితే ఆ గుంతలు తీసిన దగ్గర చెరువులలో కొంతమంది అయితే పడి కూడా చనిపోయారు. ఇంకొక టాపిక్ అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నానండి. ఏంటంటే ఈ మధ్య అయితే నాకు చాలా బాధ అనిపించిన విషయం ఏంటంటే, మేడారం జాతర అని జరిగిందంట కదండి ఎక్కడో. మేడారం దగ్గర జాతర ఈ మధ్య జరిగింది కదా, అక్కడైతే ఒక బన్నులో పాలకోవ పెట్టి అమ్ముకునే అతన్ని అయితే చాలా ఆ మీడియా వాళ్ళైతే చాలా ఇబ్బంది పెట్టారు. ఆ విషయం అయితే నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూసి చాలా ఫీల్ అయ్యాను. అదే వీడియో మీరు కూడా చూసారా? చూసింటే కమెంట్ చేయండి, ఎట్లా అనిపించింది మీకు? అంటే వాళ్ళు మీడియా వాళ్ళు అతనిని అలా అడగడం కరెక్టేనంటారా? అంతమందిలో అట్లా అడిగి మీరు ఎందుకు గాబరవుతున్నారు అని చెప్పేసి వాళ్ళని అట్లా అడగడం కరెక్టేనంటారా? మీరు కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే చాలా బాధ అనిపించింది. వాళ్ళు అడగొచ్చు ఏదైనా తప్పుంటే, బట్ వాళ్ళు అడిగే దాంట్లో కరెక్ట్గా లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అడిగే తీరు వేరుంది అని అనుకుంటున్నాను. వాళ్ళు అడగాలి ఏం కలిపారు ఏంటి, మమ్మల్ని చంపడానికి వచ్చావా అని కొంతమంది అయితే ఇలా క్వశ్చన్ చేస్తున్నారు. చంపడానికైతే ఇట్లనే రావాలా, ఎక్కడో నుంచి రావాలా, ఏ విధంగా అయినా చంపడానికి వస్తారు కదా అని నాకు అనిపించింది. అంటే నాకు తోచినంతవరకు నేనైతే చెప్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ప్యాసింజర్లు యూజ్ చేసుకోవడానికి వాటర్ది కట్టారండి అక్కడ. కొంతమంది అయితే తాగుతారు, కొంతమంది తాగరు. తాగే వాటరే అవన్నీ. ఇంకా మాతో పాటు కొన్ని ఫ్యామిలీస్ అయితే వచ్చాయి. ఇంకా మేము బాబుని తీసుకొని అయితే చాలా ఎంజాయ్ చేసామండి. కొంచెం సేపు మా శ్యామ్ అయితే వీడియో తీస్తున్నాడు, కొంచెం సేపు అయితే నేను వీడియో తీస్తున్నాను. అంటే మొత్తం వీడియో తీసి చూడాలనిపించింది. ఇక్కడైతే సిట్టింగ్ ఏరియా, వెయిటింగ్ ఏరియా అండి, వెయిట్ చేయడము రైలు కోసం. అదైతే పెయింట్ ఏమన్నా బట్టలు కంటిద్దేమో అని నేను చూస్తున్నాను. ఇక్కడైతే కాసేపు మేము కూర్చున్నాము. బాగుందండి వ్యూ అయితే చూడటానికి చాలా బాగుంది. ఇంకా సండే రోజు అయితే బిజీ బిజీ అయిపోతుందండి అక్కడ. ఇంకా చుట్టుపక్కల ఎవరైనా మన పొదిలి చుట్టుపక్కల ఉంటే ఒకసారి అయితే వచ్చి విజిట్ చేయండి. ఈ మధ్యకాలంలో దర్శి కూడా రైలు వెళ్ళిందని చెప్పేసి న్యూస్కి ఇచ్చారు. అటు సైడ్ కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడైతే మా జూనిగాడిది మా శ్యామ్ది అయితే నడకైతే సేమ్ డిటో అనిపిస్తుంది నాకు. వాడు కొంచెం దూరం నడిచి ఇంకా వాళ్ళ నాన్న సంకెక్కాడు. ఇంకా ఇంకొంచెం మేమైతే ఏమైనా తినడానికి తెచ్చుకుంటే బాగుండేది అనిపించిందండి. వాటర్ బాటిల్ ఒక్కటి తెచ్చుకున్నాము. ఇంకా చాలామంది పిల్లలైతే వచ్చి చిప్స్ ప్యాకెట్లు అవన్నీ తెచ్చుకున్నారు. దూరంగా అట్లా ఉంటాయి కదా షాప్స్, అయితే అక్కడ దగ్గరలో ఎక్కడా లేవండి, ఏమైనా కొనడానికి కూడా లేవు. కానీ తినే అంత టైం కూడా లేదులేండి, ఇంకా తిరిగే పనిలోనే ఉన్నాడు. అంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు అట్లా కూర్చొని కాసేపు అట్లా తింటూ ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో వస్తే. నాకైతే అట్లా అనిపించింది. ఎవరైనా ఫ్రెండ్స్ అట్లా మనం అంటే ఎక్కడికి ప్లాన్ చేసుకుని ఎక్కడికి వెళ్ళలేము కదా, సో అందుకని ఇట్లా దగ్గర దగ్గర ఉన్న దగ్గరికి వచ్చేసి కొంచెం ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయినా ప్రశాంతంగా కూర్చొని వెళ్ళొచ్చు. ఇక్కడైతే ఒక చెట్టు చూశానండి నేను. నేనైతే గోరింటాకు చెట్టులాగా అనిపించింది. అదేదో చెట్టు అని చెప్పాడు మా ఆయన. అదేం చెట్టు మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అదిగో చూపిస్తున్నాను కదా వీడియోలో. నాకైతే గోరింటాకు చెట్టులాగా అనిపించింది, కానీ గోరింటాకు కాదంటండి అది.
అదేమన్నా షోకి పెట్టారు, అదేదో చెట్టు అని అంటున్నాడు, ఆయనకు కూడా పేరైతే తెలీదు. అదిగో అంత చాలా దూరంగా అయితే వాటర్ ఉన్నాయి దీని పక్కనే. రైలు ఎక్కినప్పుడు అయితే బాగా కనిపిస్తాయి. నేను ఇంకా అవతలకైతే వెళ్ళలేదండి, యువకలు చూడటానికే టైం సరిపోయింది. ఇంకా అటు సైడ్ బోర్డులు మన పొదిలి అని చెప్పేసి, ఇటంతా పొదిలి అని చెప్పేసి బోర్డ్స్ అన్నీ రాసి పెట్టున్నాయి కదా, వాష్రూమ్స్ ఇట్లా ఇవన్నీ చూసుకుంటూనే 1 కిలోమీటర్ దూరం అయితే అనిపించింది. ఇంకా నడుచుకుంటూ వెళ్ళాము. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ అయితే మానిటైజేషన్కి వచ్చేసిందండి. బట్ అయితే ఎందుకు అది క్యాన్సిల్ అయిందండి, నాకు కూడా అర్థం కావట్లేదు. ఇంకా చూస్తాను అది ఎందుకు అట్లా అవ్వలేదో, మళ్ళీ అపీల్ అయితే చేస్తానండి. ఇంకా మన ఛానల్ ఎలా మానిటైజేషన్ అయింది అవన్నీ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఎందుకు తీసుకోలేదు, ఏంటి ఈ రిజెక్ట్ ఎందుకు అయింది, యూట్యూబ్ వాళ్ళు నా ఛానల్ అనేది ఎందుకు రిజెక్ట్ చేశారు ఏంటి అనేది కూడా నేనైతే చెప్తాను. నేను చేసిన మిస్టేక్ ఏందో కూడా చెప్తానండి మీకు నెక్స్ట్ వీడియోలో. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మా ఆయన అయితే నాతో ఫోటోలు దిగాడు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన అయితే నాతో ఫోటోలు దిగటానికి ఇష్టపడ్డు, ఎందుకో ఏమో నాకు కూడా తెలియదు, అది ఆయనకే వదిలేస్తాను నేను. నడుస్తున్నంత దూరం ఉందండి పొదిలి బోర్డు అనేది అయితే, పొదిలి అని ఊరి పేరు బోర్డు పెట్టింది అయితే నడుస్తున్నంత దూరం ఉంది. ఇంకా వెళ్తున్న కొద్దీ వెళ్తూనే ఉన్నామండి, చాలా దూరం ఉంది. ఇంకా అవతలకైతే మేము వెళ్ళలేదు. అప్పటికే అక్కడ కొంతమంది ఉండి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా మేమైతే అక్కడ ఫొటోస్ తీసుకునేంత టైం కూడా లేదండి. ఒకళ్ళు పోయేలేక ఒకళ్ళు అక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకైతే మేము రిటర్న్ అయ్యామండి. అదిగో అటు సైడ్కి ఇటు సైడ్కి ర్యాంప్ అండి దూరంగా కనిపిస్తున్నది అయితే, అక్కడికి కూడా వెళ్ళామండి మేము. కానీ అటు సైడ్కి అయితే మేము దిగలేదు, ఇటు సైడే సరిపోయింది. ఎందుకంటే ఆ మెట్ల మీద కూడా కొంతమంది కూర్చున్నారు, ఫ్రెండ్స్ అట్లా వచ్చి కూర్చొని వ్యూని ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చారు. ఇంకా మా జూనిగాడైతే పట్టుకోవడానికి వల్ల కాలేదు, అట్లా ఉంది. ఇంకొకటే కేకలేస్తున్నాడు, నానా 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 అని. వాళ్ళ నాన్నతో అయితే బాగా ఎంజాయ్ చేశాడు వాడు. ఇంకెక్కడికైనా పిల్లల్ని వేసుకొని వెళ్ళాలంటే ఇదే. వాడైతే మేము ఎత్తుకుంటే రావడం లేదు, నడిచి ఎక్కాలని వెనకంగా నేను రాలేదని చూస్తున్నాడు వాడు. బుడ్డ బుడ్డ కాళ్ళు వేసుకొని వాడే ముందెక్కాలని వాడే ప్రయత్నిస్తూ ఉన్నాడు. మొత్తానికైతే చూసేసామండి.
పైదాకా ఎక్కాము, వెళ్ళాము. పర్వాలేదు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రైలు వస్తే మనం అయితే చూడలేం కదా, ఇంత ఖాళీగా ఉండదు కదా, అంత బిజీ బిజీగా ఉంటుంది రైళ్ళు తిరుగుతుంటే. రైల్వే స్టేషన్ స్టార్టింగ్లోనే వెళ్ళాలి. ఇంకా వర్క్ ఉందండి, వాడు నన్ను పిలుస్తున్నాడు జూన్ గాడు. ఇంకా రైల్వే స్టేషన్లో వర్క్ అయితే ఉందండి. అది ఇంకా పూర్తి అవ్వాలి. పూర్తయిన తర్వాత రైళ్ళు తిరుగుతాయి. అప్పుడైతే మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మా ఇంటి దగ్గర నుంచి అయితే మాకు రైల్వే స్టేషన్ అయితే దగ్గరేనండి. కానీ మేము మా ఇంటి దగ్గర నుంచి రాలేదు, వేరే ఊరు నుంచి రాజుపాలెం నుంచి మేమైతే వచ్చాము. ఎందుకంటే అక్కడ రోడ్లు బాగుండవు అని చెప్పేసి మేము ఉండే దగ్గర నుంచి రాజుపాలెం నుంచి వచ్చాము. ఇంక ఇక్కడైతే పైకి వచ్చేసానండి నేను. పైనుంచి మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూడండి. పైనుంచి చూస్తే ఇంకా సూపర్ ఉందండి అసలు అయితే, చాలా బాగుంది అసలు. నాకైతే భలే నచ్చిందండి. అటు సైడు ఇంకా వాకింగ్ చేస్తూ, ఇంకా వాకింగ్ చేసే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు అసలు. రోజు ఈవినింగ్ టైం వాకింగ్ చేస్తారు కదా చాలామంది, వాళ్ళకైతే చాలా బాగుంటుందండి ఈ ప్లేస్. వాకింగ్ చేయాలనుకునే వాళ్ళు పొదిలి లోకల్లో ఉన్న వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి వాకింగ్ చేస్తే బాగుంటుందండి. అంటే చాలా ప్లేస్ ఉంది తిరగడానికి, ఎక్కువ టైం కూడా తిరగచ్చు. అందుకే వాళ్ళు కూర్చున్నారండి అక్కడ కొంతమంది, అందుకని నేనైతే అటు దిగలేదు. ఇంకా రిటర్న్ అయ్యాము మేము. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయామండి మేము. ఇంకా ఇక్కడైతే చాలామంది నాకు కనిపించారు. కొంతమంది ట్రాన్స్ఫర్ అయిపోయిన ఏఎన్ఎంస్ వాళ్ళైతే కనిపించారండి నాకు. వాళ్ళని కూడా పలకరించాను. వాళ్ళు కూడా ఇలాగే మాలాగా చూడటానికి వచ్చారు. వాళ్ళని కూడా పలకరించాను. ఇంకా వాళ్ళనైతే నేనైతే చూసి కూడా గుర్తుపట్టలేకపోతున్నానండి. అంతే, కొన్ని రోజులు కనపడకపోతే కొంతమందిని మర్చిపోతాము. శరీరంలో ఫేసుల్లో అన్నిట్లో మార్పులు వచ్చేస్తాయి కదా, వాళ్ళ కాదా గుర్తు తెచ్చుకుంటే లేక వాళ్ళైతే వెళ్ళిపోతారు పక్కకి. ఇంకా వాళ్ళకి గుర్తొచ్చి పలకరిద్దాం అనుకుంటే లేక వాళ్ళు కనిపించరు. అట్లా ఉంటుందండి. నాలాగా మీకు కూడా ఇలాగేనా? ఎవరైనా ఉన్నారా నాలాగా? ఉంటే కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా మన వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా నేనైతే ముందే వచ్చేసాను. మా ఆయన వీడియో చూస్తా తీస్తూ నిదానంగా వస్తున్నాడు. ఈలోపు నేను ఈయన పిలుస్తుంటే వీడైతే జారిపోతున్నాడు, ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఆయన పట్టుకోవడానికి మళ్ళీ ఉరకాలి. వీళ్ళిద్దరితో పడలేక త్వరగానే వచ్చేసా ఇంటికి.
ఇంకెక్కడ ఎదురయ్యారండి, ట్రాన్స్ఫర్ అయిపోయిన ఏఎన్ఎం గారు అయితే ఇక్కడ ఎదురయ్యారు. నేనైతే తనని గుర్తుపట్టలేదు, తను నన్ను చూసి గుర్తుపట్టారు. అదిగోండి బుర్కా వేసుకుని ఉంది కదా తనే అండి. పలకరించారు. నేనైతే మర్చిపోయాను తనని, తనే చూసి పలకరించారు. మీరు అంతేనండి, నాలాగే మర్చిపోతుంటారా? అసలు ఈ ఆఫ్ మైండ్తో డ్యూటీలు కూడా చేయలేకపోతున్నానండి. సగం ఇప్పుడు చెప్పింది ఇంకాసేపటికి గుర్తుండట్లేదు, అంత ఆఫ్ మైండ్ అయింది. Thanks for watching.